ఎల్లప్పుడూ కూడా మనకి తోడై ఉన్న యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి కూడా దైవ దీవెన ఆధ్యాత్మిక వర్తమానాలకి నేరుగా మిమ్ములను మీ కుటుంబాలని ఆహ్వానం పలుకుతున్నాం. బాగున్నారా? నిద్రలేచారు కదా? ప్రభు వర్తమానం వినే సమయం అండి. ప్రతి ఒక్కరు కూడా లేవండి, ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని ఒక అధ్యాయం అన్నా పూర్తి చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఈ వాక్యాలు నేరుగా మీ కుటుంబాలకి చేరాలంటే వాట్సాప్లో రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేవుని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగనే అదే నెంబర్కి మీ ప్రార్థన అవసరం కూడా పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి పంపుతాను. మరి సమయంలో ప్రభు వర్తమానం వినే సమయం ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యం పైన శ్రద్ధ పెట్టండి. ఆయన మాటలు ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నాను. కండ్లు మూసుకుంటారా? చిన్న ప్రార్థన చేసుకుని ఈ సంవత్సరపు ప్రారంభ వాక్యములు అందరూ కూడా విందాం. మహాపరిశుద్ధుడా, మా యేసయ్య, మా ప్రభు, నీకే వందనాలు. ప్రభు నాయన, ఇప్పుడు ఏదైతే మీ యొక్క వాక్యాన్ని మేమందరం కూడా ఆలకించబోతున్నామో తండ్రి, మాకు తోడుగా నీడగా ఉండి మా చెవులకు ఇంపైన వాక్యం అందరం కూడా వినులాగని కృప దయచేయండి ప్రభా. తండ్రి నాయన, నువ్వు ఇమ్మానుయేలు దేవుడు ప్రభా, మాకు ఎల్లప్పుడూ కూడా తోడై ఉన్నవాడు ప్రభా. నీ వాక్యంతో మాకు తోడుగా ఉండండి ప్రభా. నీ గొప్ప నీడ రెక్కల చాటును మా అందరిని కూడా భద్రపరిచి దీవించండి ప్రభా. నీ సహకారం మాపై ఎల్లప్పుడూ కూడా ఉంచి దీవెనలు కుమ్మరింప చేయమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి బైబిల్స్ తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ కీర్తన. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ కీర్తన ఆరు ఏడు వాక్యాలు. యెహోవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరమిచ్చువాడువు గనుక నా ఆపత్కాలముందు నేను నీకు మొర్ర పెట్టెదను. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన గాక. నా ఆపత్కాలమున నేను నీకు మొర్ర పెట్టేదను, నీవు నాకు ఉత్తరం ఇచ్చుడు ఇచ్చువాడువు గనుక. ప్రియులారా, ఇక్కడ మీ అందరు కూడా దావీదు కీర్తనకారుడు ఎందుకు ఈ కీర్తన రాస్తాడు మీ అందరికి కూడా అర్థమై ఉంటుందని చెప్పి నమ్ముచు ఉన్నాను. దావీదు ఎదుర్కొన్న సమస్యలు మన వంటి సమస్యలే. ఎన్నో శత్రువుల దాడి, ఎన్నో మాటల దాడి, ఎన్నో పరిస్థితుల దాడి, సాక్షాత్తు తన యొక్క కుమారుల యొక్క దాడి దావీదు అనేకమైన మార్లు ఎదుర్కొన్నాడు. అలాంటి సమయంలో దావీదు చేసిన అద్భుతమైన ప్రార్థన, దావీదు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, నా ప్రార్థన చెవియొగ్గి నా మనవుల ధ్వని ఆలకింపుము, నీవు నాకు ఉత్తరం ఇచ్చేవాడువు. దేవుడు ప్రార్థన విని మౌనముండ మౌనముగా ఉండే దేవుడు మన దేవుడు కాదు. మన ప్రార్థనకు చెవియొగ్గే దేవుడు, మన ప్రార్థనను ఆలకించే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, మన మొరను ఆలకించే దేవుడు మన దేవుడు, మన యేసయ్య. ఈరోజు ఈ మొర ఆలకించే దేవుడు మీ అందరు కూడా ఇస్తున్న మాట ఏంటంటే, ఈ సంవత్సరపు జనవరి మాసం అంతా కూడా ప్రారంభ మాసముగా, ప్రారంభ వాక్యాలుగా వింటున్న మాట ఏంటంటే, దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. ఆయన మీ ఆపత్కాలమందు నీకు మొర ఆలకించేటట్టు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు కనుక ఆయన తోడు మీ పైన ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. హల్లెలూయా. దేవుడు చూడని వారు చాలా మంది ఉంటారు, భక్తిహీనతతో చాలా మంది కూడా ఉంటారు, అధిక పాపము చేసిన వారు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఈ మూడు రకాలైన జాబితా కలిగిన జనాలు చెప్పేది ఏంటంటే, దేవుడు మొర ఆలకించట్లేదండి, దేవుడు మా వైపు చూడట్లేదండి, ప్రభు మా వైపు అసలు శ్రద్ధ పెట్టట్లేదండి అని చెప్పి చాలా మంది కూడా లబో దిబో లబో దిబో అంటూ ఉంటారు. ఎప్పుడు దేవుడు అలాంటి వాడు కాదు. నా దేవుడు నా దేవుడు ఎప్పుడు కూడా మొర ఆలకించేవాడే. నా దేవుడు ఎప్పుడు కూడా తన శ్రద్ధతో నీ జీవితాన్ని బాగు చేసేవాడే. నా దేవుడు ఎప్పుడు కూడా నీవు చేసిన ప్రార్థనలన్నింటిలో కూడా జవాబు ఇచ్చేవాడు నా దేవుడు తప్ప, ఆయన జవాబు ఇవ్వకుండా నీ జీవితం ఇంకా కూడా కృంగుదలలోనో, నీ జీవితం ఇంకా కూడా పాడైపోయిన వశంలో దేవుడు ఎప్పుడు కూడా పెట్టడు. ఈ రోజు మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ప్రభు తన ప్రజలకు తోడై ఉన్న దేవుడు ఏమి చేస్తాడు? దేవుడు మనకి తోడుగా ఉంటాడు అంటున్నారు కదండి. ఆపత్కాలంలో ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు కదండి. ఇప్పుడు ఈ దే ఈ దేవుడు మన ప్రభు ప్రజలకు ఎలా తోడుగా ఉండబోతున్నాడు, ఎలాగ వాళ్ళందరూ కూడా ముందు నడిపిస్తాడో ఈ రోజు మీ అందరూ కూడా వాక్య ఆధారముగా మీ అందరూ కూడా మాట్లాడతాడు. చూడండి, కీర్తన గ్రంథం పద్దెనిమిదో కీర్తన పద్దెనిమిదో వచనం చూసినట్లయితే, ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. మొట్టమొదటిగా దేవుడు ఆపత్కాలములో ఆయన తోడుగా ఉంటే మన జీవితంలో దేవుడు ఎలా మనల్ని కాపాడుకుంటాడంటే ఆదుకొని కాపాడుకుంటాడట. హల్లెలూయా. చూడండి, సాధారణంగా మనకి ఏదన్నా కొంచెం అవసరతల్లో ఉన్నాం అనుకోండి, అవసరతలో ఉన్న సమయంలో ఎవరన్నా వచ్చి మనకి ఏదన్నా మన అవసరత తీర్చారు అనుకోండి, తీర్చిన తర్వాత అనేది ఏంటంటే, అబ్బా దేవుడిలాగా ఆదుకున్నావురా, దేవుడిలాగా వచ్చి నన్ను ఆదుకున్నావురా, దేవుడిలాగా వచ్చి నాకు ఈ పని చేసి పెట్టారని చెప్పి ఆదుకున్న వారిని, సహాయం చేసిన వారిని మనందరూ కూడా కోరుతూ ఉంటాం. ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, యెహోవా నిన్ను ఆదుకొనెను. యెహోవా నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆదుకునే దేవుడు. నేను మీకు ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఏంటంటే, దేవుడు సర్వ వాటిపైన తన శక్తితో కుమ్మరిస్తున్నాడు. నీ యొక్క జీవితంలో జరుగుతున్న పరిస్థితులకి ఆయన చేతిలో ఉన్నాయి, ఆదుకునే శక్తి ఆయనకు ఉన్నది. నీ జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఇబ్బంది, ప్రతి ఒక్క కష్టము, ప్రతి ఒక్క వ్యతిరేకత ఏదైతే నీ జీవితంలో ఎదుర్కొంటున్నావో ఆ సమస్యలన్నీ కూడా తొలగించే శక్తి నా ప్రభువుకున్నది. కానీ మనము ప్రార్థన చేయక, మనము భక్తిహీనులుగా జీవించడం వల్ల, మన పాపపు జీవితాల వల్ల, మనము దేవుణ్ణి చూడకుండా ఉండడం వల్ల మన జీవితంలో దేవుడు కొన్ని విషయాలు ఆదుకోవట్లేదు. ఈరోజు దేవుని ఆదుకుంటాడు. నా యొక్క తల్లిదండ్రులు ఎప్పుడైతే దేవుని నిద్రించారో, నిద్రించిన తర్వాత, చచ్చిపోయిన తర్వాత నేను నా తమ్ముడు దేవునిపై తిరిగి ప్రార్థన చేశాం. ప్రభువా మా బ్రతుకులు ఇప్పుడు ఏమైపోతాయి అని చెప్పి దేవుని ప్రార్థన చేస్తే దేవుడు మా జీవితాన్ని విడిచిపెట్టాడా? మీ అందరినీ కూడా వాక్యము లేకుండా విడిచిపెట్టాడా? సంఘాలను విడిచిపెట్టాడా? బైబిల్ కాలేజీల పరిచయం విడిచిపెట్టాడా? యూట్యూబ్ పరిచయం విడిచిపెట్టాడా? దేవుడు సమస్యలన్నీ కూడా ఆదుకున్నాడు. మీ అందరినీ కూడా నన్ను నియమించి దేవుడు ఆదుకున్నాడు. నా కుటుంబాన్ని నన్ను నియమించి ఆదుకున్నాడు. దేవుడు మా ప్రతి ఒక్క పరిస్థితులన్నీ కూడా ఆదుకుని ముందుకు నడిపిస్తున్నాడు. కనుక ఈ రోజు ఈ యొక్క దైవ దీవెన క్రైస్ట్ వాయిస్ అనే పరిచర్య అనేక దేశ దేశాలకి వ్యాప్తి చెందుతుంది. దానికల మూల కారణం ఒకటే, ఏంటంటే దేవుడు ఆదుకుంటున్నాడు కనుక. ఈరోజు మన ఆపత్కాలంలో ప్రభు ఎప్పుడు కూడా మనల్ని ఆదుకుంటాడండి. చెయ్యి విడిచిపెట్టు, నీ బ్రతుకును విడిచిపెట్టు, నువ్వు ఎలా పోతే పో అని చెప్పి మన దేవుడి యొక్క ఆలోచన కానీ, మన దేవుడి యొక్క శ్రద్ధ కానీ, మన దేవుడి యొక్క స్థితిగతులు కానీ అలాగే ఎప్పుడు కూడా ఉండవు. ఎల్లప్పుడూ కూడా ప్రభు మనల్ని ఆదుకుంటాడు, ఎల్లప్పుడూ కూడా మనల్ని నడిపించుకుంటాడు. ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క కృపతో, ఆయన యొక్క దయతో, ఆయన యొక్క గొప్ప కాపుదలతో మన ముందుని నడిపించే దేవుడు మన యేసయ్య కనుక ఈ రోజు మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన గొప్ప సత్యం ఏంటంటే మన దేవుడు ఆదుకునే దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన తన ప్రజలకు తోడుగా ఎలాగుంటాడంటే ఆదుకునే తోడుగా ఉంటాడట. రెండోదిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? మొట్టమొదటిగా ఆదుకున్న ఆదుకుంటే దేవుడు తోడుకుంటాడు. రెండోదిగా ఎవరికి దేవుడు తోడుకుంటాడంటే యిర్మీయా గ్రంథము పదహారు అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చూసినట్లయితే, యెహోవా నా బలమా, నా దుర్గమా, ఆపత్కాలమందు నా ఆశ్రయమా, బూదిగంతముల నుండి జనులు నీ యొద్దకు వచ్చి మా పితరుల వ్యర్థము వ్యర్థమైన మాయ రూపంలో నిష్ప్రయోజనమును వాటిని మాత్రమే స్వతంత్రించుకునని చెప్పుదురు. వాక్యం అర్థమైందా? ఇక్కడ ఎవరైతే ఆపత్కాలమందు నా ఆశ్రయమా అని చెప్పి దేవుని వైపు తిరుగుతారో వాళ్ళని ప్రభువుకు ప్రభు వాళ్ళకి తోడుగా ఉంటాడట. హల్లెలూయా. ఈరోజు ప్రభుని ఆశ్రయిస్తున్నావా? రెండు వేల ఇరవై ఐదు రెండు వేల జీవితం ఏదైతే నువ్వు కొనసాగించావో ఆ విషయాలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు నువ్వు నడుస్తున్న జీవితంలో ప్రభువుని ఆశ్రయించే జీవితం నీకుందా? బైబిల్లో ఉన్న అనేక మంది భక్తులు ఉన్నారండి. ఉదాహరణకి నాకు దమ్మున్న మగాడు, నాకు దమ్మున్న వ్యక్తి, దమ్మున్న భక్తుడు, అందరూ కూడా దమ్మున్నలే. కానీ ఎక్కువగా నాకు ఒక మెట్టు ఎక్కువగా కనబడేది ఎవరంటే నెహేమియా గారే. నెహేమియా నిజానికి చెప్పాలంటే ఆయనకి అక్కడికి వెళ్ళి ప్రాకారములు కట్టవలసిన పని ఆయనకి లేదు. ఊరు ఎలా పోతే నాకెందుకు రా బాబు, నా బతుకు నేను బతుక్కుంటానులే అని చెప్పేసి వాళ్ళు రకాలు కూర్చున్న రకాలు. ఏంటి, మొన్న కోనసీమలో ఏదో పెద్ద గ్యాస్ పేలుడు జరిగిందండి. గ్యాస్ పేలుడు జరిగినప్పుడు కోనసీమలో ప్రాంతం వారందరూ కొంతమంది వేరే వేరే ప్రాంతాలు సెటిల్ అయ్యారు. అయ్యో నా ప్రాంతానికి ఇలా జరిగిందని చెప్పేసి ఎవరన్నా ముందుకొచ్చి నా కోనసీమను ఆదుకుని చెప్పి ఎవరన్నా ముందుకొచ్చారా? రారు. ఎవరి స్వార్థంతో వాళ్ళు బ్రతుకుతారు, ఎవరి యొక్క ఉపయోగాల కోసం వాళ్ళు బ్రతుకుతారు. ఎప్పుడైతే యెరూషలేము ప్రాకారంలో ఇలా జరిగింది, ఇలా ప్రాకారంలో కూలిపోయని చెప్పి నెహెమ్యా అంతఃపురంలో తెలిసిందో, రాజు సమానుడుగా ఉన్నాడు. తన యొక్క తన యొక్క మొత్తం తన యొక్క స్థితిగతులను విడిచిపెట్టి, తన పరిస్థితులను విడిచిపెట్టి, నా ప్రాకారములు, నా సొంత ఊరు ప్రాకారం తిరిగి కొట్టాలని చెప్పి కంకణంతో వచ్చేసాడండి. ఈ ఎలా కట్టగలిగాడు? యాభై రెండు రోజుల్లో ప్రాకారం ఎలా తిరిగి కట్టగలడంటే కారణం ఒకటే, ఆయన ప్రభువుని ఆశ్రయించుకుంటూ వెళ్ళాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రభువుని ఆశ్రయిస్తున్నావా? దేవుని ఆశ్రయించే రీతిగా నీ జీవితం ఉంటుందా? ఆ దేవుడు అవసరం లేదులేండి, మాకు మా మా బంధువులు ఉన్నారులే, మాకు నా నా మా మా కుటుంబీకులు ఉన్నారులేండి, మా స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉన్నారులేండి, పాస్టర్ గారు మాకు దేవుడితో పెద్ద పని లేదులేండి అని చెప్పి చాలా మంది కూడా వంకర సమాధానాలు ఇచ్చేవాళ్ళు కనబడుతుంటున్నారు. గమనించండి, నెహెమ్యాకి డబ్బు తక్కువ, నెహెమ్యాకి ఆస్తి బలం తక్కువ, నెహెమ్యాకి కండబలము తక్కువ, నెహెమ్యాకి ఏమన్నా ఆ రాజు బలము తక్కువ, నెహెమ్యాకి చిటికేస్తే ప్రతి ఒక్కరు కూడా జరిగే కార్యములు ఉన్నాయి. కానీ ఇన్ని ఉన్నప్పుడు కూడా నెహెమ్యా వెళ్ళి దేవుణ్ణి ఆశ్రయించాడు గనుక దేవుడు తన వెనకాల అనేకమైన బలాన్ని నియమించుకున్నాడు. ఈరోజు కొంతమందికి తల పొగరు, అంటే పొగరు తలకెక్కేసి నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు చాలా మంది కూడా కనబడుతున్నారు. దేవుణ్ణి ఆశ్రయించిన ప్రియ సహోదరి, దేవుణ్ణి ఆశ్రయించిన ప్రియ సహోదరుడు, ఆపత్కాలమందు నా ప్రభువా నువ్వే నా ఆశ్రయ దుర్గం అని చెప్పి యిర్మీయా ప్రవక్త ఎలాగైతే ఇజ్రాయెల్ జనానికి బోధించుకుంటున్నాడో, మీ అందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరందరూ కూడా ప్రభుని ఆశ్రయించండి. ఆశ్రయించి ప్రభు వైపు తిరగండి. ప్రభువా నువ్వే నా ఆశ్రయం, ప్రభువా నువ్వే నా సర్వం ప్రభువా అని చెప్పి దేవుని వైపు తిరిగితే ఆయన ఖచ్చితంగా ఆయన మీకు తోడుగా ఉంటాడు. ముందుగా తోడుగా ఉండి మిమ్మల్ని ఆదుకుంటాడట. ఆశ్రయించిన వారికి ప్రభు తోడుగా ఉంటాడట. ఈ రెండు విషయాలు మీ మధ్యలో మీ యొక్క ఆలోచనలో పెట్టుకోవాలి. గమనించండి, ఆయన మీ పరిస్థితులను ఆదుకుంటాడు. రెండోదిగా ఆశ్రయించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితులను కూడా ప్రభు ఆదుకుంటాడు. కనుక ఈ రెండు పనులు చేయండి. ప్రభు నామంలో దేవుడు మీ అందరినీ కూడా ఆశ్రయించిన వారిని ఆదుకొని ప్రభు దీవించునుగాక. కండ్లు మూసుకుంటారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా రాజా, మా ప్రభు, చెప్పబడిన వాక్యముకే నీకు వందనాలు. ఆపత్కాలంలో తండ్రి తోడుగా ఉండే దేవుడవు, ఆపత్కాలంలో ఆదుకునే దేవుడవు ప్రభా, ఆపత్కాలంలో ఆశ్రయించిన వారిని విడిచిపెట్టని దేవుడవు ప్రభా. తండ్రి, ఈ దినం ఈ వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నాటబడిపోలాగిన సహాయం దయచేయండి ప్రభా.
వాక్యం విన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. దూర ప్రాంతంలో ప్రతి ఒక్క శ్రోతలందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తున్నాం. విదేశాల్లో ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాలు ప్రతిఫలం దయచేయండి. భారతదేశం వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. ఆరోగ్యములతో తండ్రి తన ఆర్థిక సమస్యల నుండి ప్రతి ఒక్క విషయాల నుంచి విడుదల కలుగు చేసిన కృపతో ముందుండి ప్రతి ఒక్కరిని కూడా నడిపించిన ప్రభా. ఏ కష్టము, ఏ నష్టము, ఏ బాధ ఎవరిపై వాచిల్లకుండా నీ కృపాహస్తము ప్రతి ఒక్కరిపై సమృద్ధిగా ఉంచి దీవెనలు కోకొల్లలుగా కుమ్మరింపజేసి నీవే ఒక గొప్ప దేవుడిగా నిరూపించుకోమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరినీ కూడా దీవించును గాక. ఆయన కృపచేత మీ అందరినీ కూడా ప్రభు నడిపించును గాక. వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. ప్రభు ఈ దినమంతా కూడా మీకు తోడు నడిపించును గాక. Thank you. God bless you.